సీఎం revanth reddy రోజుకొక్కరికి పక్క పార్టీ ఎమ్మెల్యేలకు సీఎం హోదాలో కండువా కప్పుతున్నాడని ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు. ఒక పార్టీకి చెందిన సీఎం ఇంకొక పార్టీ ఎమ్మెల్యేలను వెంటాడుతూ చేర్చుకునే శ్రద్ధ, విద్యార్థుల పట్ల, ఉద్యోగ నియామకాలు, రైతు భరోసా పట్ల చిత్తశుద్ధి ఉంటే బాగుంటుందని తెలిపారు. siddipet జిల్లా బీజేపీ కార్యాలయం వద్ద జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డితో కలిసి మెదక్ ఎంపీ రఘునందన్ రావు మొక్కను నాటారు. బీజేపీ దేశంలోని 736 జిల్లాల్లో నేటికి 550 పైచిలుకు జిల్లా కార్యాలయాలను నిర్మించుకొని భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలా నిర్మాణం చేపట్టినట్లు తెలిపారు. త్వరలోనే జేపీ నడ్డా చేతుల మీదుగా ఈ భవనం ప్రారంభం చేస్తామని తెలిపారు.
కార్యాలయం అంటే ఏదో ప్రెస్ మీట్ల కోసం కాకుండా ఒక మంచి లైబ్రరీ, భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణం, పార్టీ భవిష్యత్తులో అంత్యోదయ కాన్సెప్ట్ కోసం పేద ప్రజలకి చేరువవడం కోసం తీసుకునేటువంటి అన్ని కార్యక్రమాలని ఇక్కడి నుంచే భవిష్యత్తులో నిర్వహిస్తామని తెలియజేయటకు సంతోషిస్తూ ఉన్నాం. మేము ఎప్పుడు చెప్తా ఉంటాం, Bharatiya Janata Party is a party with difference అని. ఆ డిఫరెన్స్ ఏందనేది ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఒక లైబ్రరీని, ఒక మంచి బ్యాక్ ఆఫీస్ని కూడా ఎన్నికలు వచ్చినప్పుడే ఆఫీసులు పెట్టుకోవడం కాకుండా ఎప్పటికీ ఎల్లవేళలా ప్రతి బూత్ అధ్యక్షునికి అందుబాటులో ఉండే రీతి లోపల ఈ కార్యాలయాల నమూనా, రూపకల్పన, నిర్మాణం కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత కలలుగన్నట్టు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా పుస్తకంలో ఎన్ని పేజీలు ఉన్నాయో తెలియని కొంతమంది పెద్ద మనుషులు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఏ సెక్షన్ చెప్పిందో నాకైతే తెలియదు, భారత రాజ్యాంగంలో ఏ పేజీలు ఉందో నాకు కూడా తెలియదు. కానీ రోజుకొక పక్క పార్టీ ఎమ్మెల్యేకి ముఖ్యమంత్రి హోదాలో కండువాలు కప్పుతా ఉన్నాడు. సమర్థించుకోవచ్చు, నేనే పీసీసీ ప్రెసిడెంట్, ఇంకా కొత్త పీసీసీ ప్రెసిడెంట్ రాలేదని. But it is very unfortunate, ఒక పార్టీ మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేలకి ఇట్లా కండువాలు కప్పితే వాళ్ళు సభ్యత్వం కోల్పోతారని ఇమ్మీడియట్గా వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు.